నేను మంచినీళ్ళకి వచ్చానండి. ఇది వచ్చేసి మా ఊరు పాత ట్యాంక్, ఫస్ట్ గంట కట్టిన ట్యాంక్ ఇదే, అందుకనే పాత ట్యాంక్ అంటారు. ఇందాక నేను ఒక అరగంట క్రితం మా ఇంటికాడ కూరగాయల మొక్కలకి మంచినీళ్ళు పోతుంటే క్యాన్వాస్ చేశారు. ఆ క్యాన్వాస్ ఏంటంటే, ఇదిగోండి ఈ ట్యాంక్ పక్కన ఆంజనేయ స్వామి గుడి ఉంది. రేపొద్దున గుడికాడ భోజనాలు అంట. అదే మేమైతే అన్న సమారాధన అంటాం, మరి మీరు ఏమంటారో తెలియదు కానీ రేపొద్దున అక్కడ భోజనాలు అంటున్నారు. రేపొద్దున నేను పల్లె నుంచి వచ్చేసిన తర్వాత సాయంత్రం అక్కడికి భోజనానికి వస్తాను. ఎక్కడికి? ఇక్కడికి. నేను ఇక్కడికి మంచినీళ్ళకి వచ్చాను కదా, ఈ నీళ్ళు చాలా బాగుంటాయి. నీళ్ళు అసలు ఎటువంటి కలుషితం లేని నీళ్ళు అనమాట. మా ఇంటికాడ వచ్చే నీళ్ళు ఎటువంటియో, ఇక్కడ నీళ్ళు ఎటువంటియో నేను మీకు రేపు పొద్దున్న వీడియోలో చెప్తాను. నేను పని కట్టుకుని ఇంత దూరం ఈ నీళ్ళకే ఎందుకు వస్తున్నాను, మా ఇంటికాడ పంచాయతీ నీళ్ళు వస్తున్నా సరే ఆ నీళ్ళు మానేసేసి ఇంత దూరం నేను ఎందుకు వస్తున్నాను ఈ ట్యాంక్ కాడికి, రేపు పొద్దున్న నేను మీకు వీడియోలో చెప్తాను మీకు. నేను సెంటర్లోకి వెళ్ళి మంచినీళ్ళు తెచ్చి మళ్ళీ తిరిగి మళ్ళీ సెంటర్లోకి వెళ్ళాను. సెంటర్లోకి వెళ్ళి నేను చక్కబెట్టుకొచ్చిన పనులు ఏంటంటే, అర్జెంటుగా ముందు చెప్పులు కొనుక్కున్నాను. ఈ చెప్పులు పేరగాను 130 రూపాయలు. నా చెప్పులు తెగిపోయి, ఇందాక పని చేస్తుంటే పొలాన్ని తెగిపోయి 130 రూపాయలు పెట్టి ఈ చెప్పులు కొనుక్కున్నాను. ఈ చెప్పులు కాకుండా నేను ఇంకేమైనా తీసుకున్నానంటే ఉల్లిపాయలు. సంతలోకి వెళ్ళి, మా ఊరు సెంటర్లో సంతలోకి వెళ్ళి ఉల్లిపాయలు 3 కేజీలు, తర్వాత కూరగాయలు ఏంటంటే 1 కేజీ టమాటాలు, అర కేజీ ఏమో చిక్కుడుకాయలు, కేజీ బీరకాయలు, ఒక అర కేజీ బెండకాయలు, తర్వాత కొత్తిమీర, ఇవన్నీ తీసుకుని వీటితో పాటు పిల్లలకి పప్పలు తీసుకున్నాను. మీలో ఎంతమంది సంతకెళ్ళి కూరగాయలు పట్టుకుని వస్తూ వస్తూ మీ పిల్లలకి పప్పలు పట్టుకొచ్చేవారో చెప్పండి.
నా చిన్నప్పుడు మా అమ్మ మా నాన్న సంతకెళ్ళి కూరగాయలు పట్టుకుని వస్తూ వస్తూ మా కోసం పప్పలు తెచ్చేవారు. మా అమ్మ మా నాన్న మాకు తెచ్చారు. నేను సత్యవతి మా పిల్లలకి తెస్తున్నాం. రేపొద్దున్న ఆదిత్యకి పెళ్ళైన తర్వాత ఆదిత్య పిల్లలు, సారీ, ఆదిత్యకి పెళ్ళైన తర్వాత ఆదిత్య వాళ్ళ పిల్లలకి తెస్తాడనమాట. ఇంకా అలాగ కంటిన్యూ అయిపోద్ది ఆ లెగసీ. ఆదిత్య ఇగిట్రారా, ఈ పప్పలు లోన్ పెట్టుకెళ్ళమ్మి. ఆ మెల్లో టై తీశారు అదే. ఈ కాకుండానే నేను తాళం కప్ప కొనుక్కొచ్చాను. ఈ తాళం కప్ప దేనికి కొనుక్కొచ్చానంటే, నేను పనిలోకి వెళ్ళిపోతున్నాను, సత్యవతి పనిలోకి వెళ్ళిపోతుంది. మేము బయట గేట్ వేసినా సరే ఆ బయట గేట్ తీసేసుకుని ఇవాళ ఏం చేశారంటే బకెట్ మాయం చేసేసారు. ఇది ఇటువంటి బకెట్ నేను మొక్కలకే నీళ్ళు వేయాలంటే ఈ బకెట్ తోటి నీళ్ళు ముంచి ఇందులోనూ బకెట్లో పోసుకునేవాడిని కదా. ఇది ఆ బకెట్ కాదు, అంతకుముందు ఉన్న బకెట్ పొలం నుంచి నేను ఇంటికి వచ్చి చూసుకునేపాటికి బకెట్ లేదు, ఎవరో పట్టుకెళ్ళిపోయారు మొత్తానికి. దారి పక్కనే కదా, ఆ గేట్లు తీసి బకెట్ పట్టుకుని వెళ్ళిపోయారు. నేను ఇందాక వంగ మొక్కలకు నీళ్ళు వద్దామని చూస్తే బకెట్ కాపాడలే. సరే ఇది కాదు పని, ఈ బకెట్ ఇంకా వంటగదిలో ఉంటే వేరే బకెట్ తీసాను, అసలు బకెట్ ఎవరో పట్టుకెళ్ళిపోయారు. సరే ఇది కాదు పని, ఇలా పట్టుకెళ్ళిపోతున్నారు అని చెప్పి నేను ఏం చేశానంటే తాళం కప్ప కొనుక్కొచ్చా. ఎలాగో నేను సత్యవతి పొద్దున్న పనిలోకి వెళ్ళేటప్పుడు ఒకసారి ఆగమాదిత్య దీనికి తాళం వేసేస్తున్నా. ఇంకా రేపు పొద్దున్న పిల్లల్ని స్కూల్కి వెళ్ళేటప్పుడు ఈ బయట తాళం వేయమని చెప్తాను. బయట తాళం వేసి తాళం కప్ప మీరు పట్టుకెళ్ళిపోండి అని చెప్తాను. నేను మధ్యాహ్నం వచ్చిన తర్వాత తాళం తీసుకుంటా. ఆల్రెడీ దీనికి 3 తాళాలు ఇచ్చారు. ఓ తాళం చెప్పి పిల్లలకి ఇచ్చేసేసి వాళ్ళని తాళం వేసి బయట మీరు స్కూల్ బ్యాగులో పెట్టుకుని స్కూల్కి వెళ్ళిపోండి. నేను మధ్యాహ్నం 1 గంటకు వచ్చిన తర్వాత నా దగ్గర తాళం, నేను తాళం కప్ప పెట్టుకుంటాను. నేను మధ్యాహ్నం పని నుంచి వచ్చిన తర్వాత నా దగ్గర ఉన్న తాళం కప్పతోటి తాళం తీసుకుని లోనకు వస్తాను. ఇంకా ఆ రకంగా కట్టడి అయిపోతే ఈ చిన్న చిన్న సామాన్లు ఎవరు పట్టుకెళ్తున్నారంటే వైనం ఉండలేదు. నేను సత్యవతి పనిలోకి వెళ్ళిపోతున్నాను. ఇలాగ జరుగుతున్నాయనే నేను మా మామయ్య గారికి పనిలోకి వెళ్తాం కూడా మానేశాను. నేను మీకు ఇందాక వీడియోలో చెప్పాను, మొన్న కూడా మీకు చెప్పాను. మా మామయ్య గారికి పనిలోకి వెళ్తే సాయంత్రం వరకు ఏదో పని ఉండటంలో నేను టైంకి ఇంటికి రావడం లేదు. నేను ఇంటికాడ లేకపోయినా, సత్యవతి ఇంటికాడ లేకపోయినా, ఇంటికాడ అసలు ఏం జరుగుతుందో, ఏమేమి పట్టుకెళ్ళిపోతున్నారో అసలు ఏమీ తెలుస్తలేదని నేను మా మామయ్య గారికి పనిలోకి వెళ్తాం మానేశాను. సత్యవతి వెళ్ళి సాయంత్రం ఎప్పుడో 6ంటికి 7ంటికి వస్తుంది. కనీసం ఇద్దరిలో ఒకలైనా సరే టయ్యానికి ఇంటికి వచ్చి ఇంటికాడ అసలు ఏం జరుగుతుందో ఏంటో మంచి చెడ్డ చూసుకోకపోతే అన్నీ నాశనం అయిపోతాయి అన్నమాట. అందుకనే నేను ఇవన్నీ ఆలోచించుకునే మా మామయ్య గారికి పనికి వెళ్తాం తగ్గించి వేరే పనికి వెళ్ళి టైంకి ఇంటికి వచ్చి ఇంటికాడ నేను చక్కబెట్టుకుంటున్నా. అర్థమైంది కదా మీకు? సరే అలా నుంచి ఒకసారి ఈ తాళం కప్ప పట్టుకెళ్ళగా.
చాలు చాలు.
యాస్మిని, నీ బాటిల్ తీసుకురా బాటిల్.
పెట్టయ్యి దాంట్లో.
ఇవాళ మొత్తం గాడి కప్పడానికి 10 మంది వచ్చాం. మేము గాడి కప్పుతున్నాం. తర్వాత పక్కన ఆడకూలీలు మొక్కజొన్నలు పెడుతున్నారు. ఇప్పుడు టైం వచ్చేసి మధ్యాహ్నం 12:30 గంటలైంది. మేము పని ముగించుకుని ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఈ రోజు 10 మంది వచ్చాం. ఇందా నేను మీకు చెప్పాను కదా, నిన్నే చెప్పాను నేను మీకు ఈరోజు జనం పెరుగుతామని. ఈ పామాల తోటలో ఒక సంవత్సరం దొయ్యేసాం గుర్తుందా? నిరుడు కాక ముంగటేడు. గుర్తుందా నీకు? ముంగటేడా? అప్పుడు 700 అంట మనిషికి. 8? ఒక రోజున అయిపోయింది ఇది. నాకు ఈ పామల మొక్కలు బాగా గుర్తు.
తాళం చేతులు రెండు ఒకటే రకంగా ఉండటంలో కన్ఫ్యూజ్ అయిపోతున్నాం. తాడు మార్చేయాలి. తాడు మార్చేస్తే ఎర్ర తాడు ఉన్న తాళం చేయి బయట, నల్ల తాడు ఉన్న తాళం చేయి లోనని ఆనువల్ ఉంటుంది. రెండు ఒకే రకంగా ఉండటంలో ఫస్ట్ గంట పెట్టినప్పుడు తాళం కప్ప రాలే.
ఈ టబ్ వచ్చేసి బాత్రూంలో పెట్టాం, బాత్రూంలో వాడుకుంటున్నాం. బాత్రూంలో నీళ్ళు ఈ టబ్లో పోసుకొని బాత్రూంలో వాడుకుంటున్నాం కదా. ఆ టబ్లోకి వచ్చే నీళ్ళు, బాత్రూంలోకి వచ్చే నీళ్ళు, తర్వాత మా ఇంట్లో మేము వాడుకునే నీళ్ళు మొత్తం పంచాయతీ నీళ్ళు, ఇక్కడ నుంచే వస్తాయి నీళ్ళు. ఈ నీళ్ళు మేము టబ్బులో పోసుకుని బాత్రూంలో వాడుకుంటున్నామని చెప్పాం కదా. ఆ నీళ్ళు ఎటువంటివో మీకు చెప్తాను చూడండి. చూసారా శుద్ధ. ఇదంతా శుద్ధ అనమాట. కొన్ని రోజులకి ఏమవుతుందంటే ఇది టబ్బకి ఇలాగ పట్టేస్తుంది ఇలాగ. చూసారా? ఇటువంటి నీళ్ళు తాగితే ఆరోగ్యానికి ప్రమాదం అని నేను ఏం చేస్తానంటే ఈ నీళ్ళు మేము తాగకుండా సెంటర్లోకి వెళ్ళిపోయి పాత ట్యాంక్ నీళ్ళు తెచ్చుకొని తాగుతాము. తాగడానికి ఆ నీళ్ళు, మిగతా పనులన్నిటికి ఈ నీళ్ళు అనమాట. మీకు అర్థమైంది కదా నేను 2 రోజులకు ఒకసారి సెంటర్లోకి వెళ్ళి మంచి నీళ్ళు ఎందుకు తెస్తున్నాను.